ఫిలదెల్ఫియా ప్రేయర్ హౌస్ వారు నిర్వహించు రాకడ ఉజ్జీవ సువార్త సభలు. రాకడ ఉజ్జీవ సువార్త సభలు తేదీలు ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది అనగా మంగళ బుధ వారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. దైవ వర్తమానికులు పాస్టర్ హేమన్ గారు, గాడ్స్ ల్యాబ్ మినిస్ట్రీస్, కాకినాడ.
రోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, రోజు ప్రార్థనలో క్రమంగా వెళ్తూ ఉంటారు. ఏదో ఒక కుయుక్తి, ఏదో ఒక పన్నాగం సాతానుగాడు వేసే ప్రయత్నం చేస్తాడు. అంతే, ఒకే రోజు ప్రార్థన చేయడం అనేటువంటిది మానేటువంటి పరిస్థితి వస్తుంది. అమ్మో అసలు ఎడ తెగక బ్రేకు లేకుండా ప్రార్థన చేయాలని వాక్యం సెలవిస్తా ఉంది కదా అనేటువంటి వాక్యం జ్ఞాపకం రాకపోగా, ఒకవేళ ఈ రోజు నేను ప్రార్థన మానేసినా అండి, ఉదయాన్ది మధ్యాహ్నాన్ని కలిపి ఎప్పుడు చేసేసుకుంటానండి? సాయంత్రం చేసేస్తానండి. అంటే ఇలా అంత తెలివైన వాళ్ళు. సాతానుగాడు వేసిన పన్నాగం దేవునికి నాకు మధ్యన ఉన్నటువంటి ఆ రిలేషన్ని, ఆ బంధాన్ని కట్ చేయడానికి ఏదో ఒక ప్లాన్ వేసాడు అనేకునేటువంటి ఆలోచనలు లేకపోగా, ఇప్పుడు ఈ పూట ప్రార్థన మిస్ అయినా సాయంత్రం కలిపి చేస్తానండి అని అనుకుంటది. ఈ రోజు దేవుడితో పాటుగా ఉన్న నీ బంధం కట్ అయితే రేపు నుంచి అదే అలవాటు.
పాస్టర్ కిరణ్ పాల్ గారు, డబ్ల్యూసిఎం మినిస్ట్రీస్, గుడివాడ.
నిన్ను కని యుగ యుగాలుగా నీ కోసం ఎదురు చూస్తూ నిన్ను నమ్మిన తండ్రి కోసం ఈ భూమి మీద తండ్రి ఆలోచన విధానం నెరవేర్చే దేవుని కుమారుడుగా, దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి కలిగిన వాడవుగా నువ్వైతే నీకు అది లేదు ఇది లేదు, నేను చెయ్యలేను, చేతకాదనే మాటలు రావు. బ్రతుకున్నాను కాబట్టి నేను బ్రతుకుండేంత వరకు దేవుని కొరకు శక్తి లోపం లేకుండా కష్టపడతాను అనే స్థిర బుద్ధి పుడుతుంది. ఇప్పటి వరకు లేదు, కాదు, కూడదు, చేతకాదు, బలహీనంగా ఉన్నాం, చేయలేము అనుకున్నారు కాబట్టి చేయలేకపోయారు. ఏదేమైనా పరిస్థితులు ఏమైనా వాక్యాన్ని వేల మందికి లక్షల మందికి అందించడానికి మేము కష్టపడి తీరుతాం, చేయాల్సింది చేస్తామని మనసు తెచ్చుకోండి. ద్వారాలు అవే తెరవబడతాయి.
ముఖ్య అతిథులు శాసనసభ సభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారు, గోపాలపురం. స్థలము జి కొత్తపల్లి, కస్సే సిద్ధయ్య గారి స్థలమునందు, ద్వారకా తిరుమల మండలము. మధురమైన సంగీతం వినిపించబడును. సంగీతం brother Y Manoj Kumar and team. సువార్త గాయకులు వై మనోహర్ గారు, కన్వీనర్ why Shalem రాజు గారు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నటువంటి వారు పాస్టర్ why Adam గారు, శ్రీమతి అవ్వమ్మ గారు మరియు సంఘస్థులు, సంఘ పెద్దలు, యవనస్తులు. వివరములకు double nine six three one eight two three four three. రండి, మీ దుఃఖ దినములు సమాప్తములగును.
నా శాపములు బాపినావా, నా ఆశ్రయపురమైతివా, నా శాపములు బాపినావా, నా ఆశ్రయపురమైతివా, నా.